రాష్ట్రంలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి చివరి అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి చివరి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే గతంలో వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఆ పేర్లు అయితే ఇచ్చారో సర్వే జరిగినప్పుడు వారందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో సర్వే అయితే జరుగుతుందని చెప్తున్నారు. చాలా చోట్ల గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అయితే ఇంటింటికి వెళ్ళి అయితే చేయట్లేదు అనమాట. లిస్టులు అయితే పెడుతున్నారు. స్థానికంగా ఉన్న వాట్సాప్ గ్రూప్లో లిస్టులు అయితే పెట్టి వారిని సచివాలయాలకైతే వారి ఏదైతే అర్హత మీద అంటే ఏ క్వాలిఫికేషన్తో వారి దరఖాస్తు అయితే అంతంలో చేశారో వాటికి సంబంధించిన దరఖాస్తులన్నీ కూడా అక్కడికి గ్రామ వార్డు సచివాలయానికి అయితే తీసుకువెళ్ళి వెరిఫై చేయించుకోమని అయితే చెప్తూ ఉన్నారన్నమాట. అందువల్ల మీరు గతంలో మీకు సర్వే జరిగినట్లయితే మీకు ఇంకా సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరగలేనట్లయితే మీరు మీ గ్రామ వార్డు సచివాలయానికి మీ సర్టిఫికెట్లు ఒరిజినల్, అదేవిధంగా జిరాక్స్ ఒక సెట్ అదో సెట్ ఇదో సెట్ పట్టుకొని అయితే మీరైతే వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళినప్పుడు మీకు సచివాలయంలో వెరిఫై చేసి మిమ్మల్ని అయితే అక్కడ ఓకే చేయడం అయితే జరుగుతుంది. అలా ఓకే చేసిన తర్వాత ప్రభుత్వం ఏవైనా మనకి ఇటువంటి ఆన్లైన్ వర్క్స్ క్రియేట్ చేసినప్పుడు ముందుగా ఎవరైతే దరఖాస్తు చేశారో ఆ విధంగా వారందరికీ కూడా ఇంటిమేషన్ అయితే ఇచ్చి పలానా పని అయితే ఉంది, సో మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారా, సో ఈ విధంగా చేయడం ద్వారా మీకు నెలకి ఇంత రావచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంటుంది అన్నమాట. దానికి సంబంధించి మీకు ఇంట్రెస్ట్ ఉన్న దాన్ని బట్టి మీరైతే జాయిన్ అవ్వచ్చు, లేదు ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి మీరు మానేయచ్చు. సో ఈ విధంగా మనకి ఆన్లైన్ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఆన్లైన్ వర్క్ అయితే ఉంటుందని ప్రభుత్వం అయితే తెలియజేసింది. నేను క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనికి సంబంధించి ఈ విధంగా తెలియజేశారన్నమాట. ఎవరికైతే గతంలో సర్వే జరిగి ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోలేదో వారందరూ గ్రామ వార్డు సచివాలయాలకు అయితే వెళ్ళి మనకి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అయితే చేసుకోండి. సో ఇది మనకి తాజా సమాచారం వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి, వర్క్కి సంబంధించి. లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మళ్ళీ మీకు వీడియో రూపాయలు అందిస్తాను. దీనికి సంబంధించి ప్రభుత్వమే అన్నీ కంప్లీట్ అయిన తర్వాత వర్క్ ఉన్న దాన్ని బట్టి ఫోన్లు అయితే చేసి మెసేజ్లు అయితే పంపించి క్యాండిడేట్కి ఇంట్రెస్ట్ ఉన్న వారికి అయితే ఇప్పిస్తారంట. సో ఇది మనకు అప్డేటు.